Good evening all. First Chiranjeevi director అంటే కన్ఫ్యూజ్ అయ్యాను నేను. చిరంజీవి గారి ఫిల్మ్ డైరెక్టర్ అని నన్నే పిలిచేస్తున్నారు అనుకున్నాను ఆ షూటింగ్ నుంచి వచ్చేసరికి. టీం అందరికీ బెస్ట్ విషెస్ చెప్తున్నాను. సో నవంబర్ సెవెంత్ డైరెక్ట్గా ఓటీటీలో ఆహా ప్లాట్ఫామ్ మీద రాబోతుంది ఫిల్మ్. నాకు కాన్సెప్ట్ చెప్పాడు అభి, చాలా డిఫరెంట్గా ఉంది, చాలా కొత్తగా ఉంది. సో మీ అందరు చూసి టీం అందరినీ బ్లెస్ చేస్తారు, ఎంకరేజ్ చేస్తారు అనుకుంటున్నాను. అలాగే ఆహా టీం అందరికీ, రవికాంత్ గారికి అండ్ శ్రావణి గారికి అండ్ బ్రదర్ అందరికీ నా బెస్ట్ విషెస్. ముఖ్యంగా Raj Tarun, so very talented actor. So మంచి కంబ్యాక్ రావాలి. సో ఇక్కడ స్టార్ట్ చేసి మళ్ళీ సినిమాకి ఇంకా నువ్వు నెక్స్ట్ లెవెల్కి రావాలని విష్ చేస్తున్నాను రాజ్ తరుణ్. అలాగే టీం అందరికీ నా బెస్ట్ విషెస్. అలాగే అభిని విష్ చేయడానికి వచ్చారు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ, మన హైపర్ ఆది, ఆటో రాఘవ. సో నిజంగా మీ ఫ్రెండ్షిప్ గ్రేట్. సో చాలా ఏళ్ళు ట్రావెల్ చేశారు అభితో. సో మీకు తెలియంది ఏంటంటే, ఎట్రా అభి దా, అభి పేరు ఫస్ట్ హరి, అభి కాదు. సో వెరీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే గౌతమ్ ఎస్ఎస్ అనే ఫిలిం నా డెబ్యూ అసిస్టెంట్ డైరెక్టర్గా టూ థౌజండ్ ఫైవ్లో. దానికి ఆ హరిగా నాకు పరిచయం అభి. అంటే యాక్టర్, దాంట్లో ఒక మంచి ఫ్రెండ్ క్యారెక్టర్ చేశాడు. దాంట్లో అందరిని ఇమిటేట్ చేస్తూ చాలా బాగుంటుంది తన కామెడీ. సో అలా ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చారు. నేను ఏడీగా ఫస్ట్ ఫిలిం నా ట్రావెల్ స్టార్ట్ అయింది అక్కడే. ఆ ఫస్ట్ పరిచయం ఉంటుంది కదా కొత్తలో, చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయి మేము చాలా ఏళ్ళు ట్రావెల్ చేసాం. అంటిల్ టూ థౌజండ్ లెవెన్ వరకు కూడా నా స్టోరీ నేను రైటర్గా పనిచేసే సిట్టింగ్స్ కూడా అభి వచ్చేవాడు. సో కందిరిగా అనే ఫిలింకి నేను తెలంగాణ యాక్సెంట్ డైలాగ్స్ రాయాలి అక్షాకి. సో చాలామంది తెలియని విషయం ఏంటంటే నాకు యాక్సెంట్ తెలియదు కదా, మనం అటు నుంచి వచ్చాంగా. సో తెలంగాణ లోకల్ యాక్సెంట్ పట్టుకోవాలి అని చెప్పి నేను అభి హెల్ప్ తీసుకున్నాను. సో అభి పక్కా తెలంగాణ యాక్సెంట్ బాగా చెప్పేవాడు అప్పుడు. సో నేను డైలాగ్స్ని యాక్సెంట్ మార్చడానికి తన్ను నేను అడాప్ట్ చేసుకొని తనలాగా మారి నేను తన్ని ఇమిటేట్ చేస్తూ డైలాగులు రాసేవాడిని. సో అంత హెల్ప్ చేశాడు అభి నాకు. సో సో ఎప్పుడు ఇది చెప్పడానికి నాకు ఎక్కడ ప్లాట్ఫామ్ దొరకలేదు. సరే తన డైరెక్టర్ అయ్యి తన ఫంక్షన్లోనే తన గురించి మాట్లాడే ఆపర్చునిటీ నాకు రావటం సో చాలా హ్యాపీ అనిపించింది. ఆ తర్వాత కూడా తను జబర్దస్త్ ప్లాట్ఫామ్ మీద సో అదిరే అభిగా సో రెండు స్టేట్స్లోనూ అటు తెలుగు ప్రేక్షకులకు చాలా దగ్గర అయ్యాడు. తన గ్రోత్ కూడా నేను చూస్తూ వచ్చాను. సో ఆర్టిస్ట్గా ప్రూవ్ అయ్యాడు. తను మళ్ళీ ఒక డైరెక్టర్గా మీ ముందుకు రాబోతున్నాడు. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. So very talented fellow. So ఇక్కడ కూడా తన సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను యాజ్ ఏ ఫ్రెండ్గా. Abhi all the best. And ఇంకా మంచి మంచి ఫిలిమ్స్, ఓటీటీ ఫిలిమ్స్, అలాగే డైరెక్టర్గా మూవీ కూడా చేయాలని నేను విష్ చేస్తున్నాను. And all the best. అలాగే మీ పేరెంట్స్ కూడా వచ్చారు, వాళ్ళకు కూడా నా విషెస్ చెప్తున్నాను. అండ్ మీ ఓడేంటి అంత పొడుగైపోయాడు, సో వాడిని స్టేజ్ ఎక్కించుకుని వయసు తెలిసిపోద్ది. So once again thank you ఇక్కడికి నాకు వచ్చి పిలిచినందుకు. And so wish you all the best Abhi. ఇంకేమైనా మాట్లాడాలా? అంతేనా? Thank you.